యోజనములు ఎటు చూసిన యోజనములు, అనుక్షణములు యోజనములు, ఎటు చూసిన యోజనములు, జోహారు పలుకు పాఠశాల సరస్వతికే స్వర్ణడోల. గుంకలాము, గుంకలాము, గుంకలాము పాఠశాల సరస్వతికే స్వర్ణడోల. ఇది గుంకలాము పాఠశాల. ఇది సెంటు మార్కులు సాధిస్తూ, స్టేట్ ర్యాంకులు గుప్పిస్తూ, మరోమారు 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 మారు మ్రోగేలా, మరోమారు మరోమారు మారు మ్రోగేలా ప్రతిధ్వనించు మన పాఠశాల గుంకలాము పాఠశాల. శ్రీరాగం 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 రాగం, ఇది నా కవితా సరాగం, జనార్దనుని రసరాగం. చదువులమ్మ ఒడిలోన, చదువులమ్మ ఒడిలోన, గుంకలాము బడిలోన చదివి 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 ఉద్యోగం సాధిస్తే అది రాజ యోగం, అది మహారాజ యోగం. ఇది గుంకలాము ప్రతిభకే మహారాజ యోగం, ఇది శ్రీరాగం. గుంకలాము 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 మహా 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 పాఠశాల, మహోన్నత పాఠశాల, ఇది ఉన్నత పాఠశాల, ఇది జిల్లా పరిషత్తు పాఠశాల. మరి వెలమ వెలమ కుశలమా, వేసవి కాలములో సెలయేటి చలమా, ఎంత చదివినావు అంత ఎదిగినావు, ఎంత ఎదిగినావు అంత ఒదిగినావు. ఆ సరస్వతీదేవి చేతిలోని, ఆ సరస్వతీదేవి చేతిలోని నీవు వీణా తంత్రి, సరస్వతీదేవి చేతిలోని వీణా తంత్రి, ఓ సరస్వతీదేవి చేతిలోని వీణా తంత్రి, ఈ సభలోన నీవు ప్రధాన మంత్రి. రసగలిగిన రసగలిగిన పరిపాలన మేధావి ఓ వెలమల శ్రీనివాసరావు, నీ టీవీ రాజ టీవీ. ఓ వెలమ వెలమ నీవు కుశలమ, సెలయేటి వేసవి కాలమందు సెలయేటి నీటి చలమా, నా మిత్రమా. అనుమాట నిజమా, నాకు ఆసుక.